Hi friends, welcome to my channel Lakshminarayana one double eight. నేను మీ లక్ష్మి. మైసూర్ పాక్ ఎలా చేసుడో చూద్దాం రండి. మరి ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. తీసుకొని అది జల్లించుకోవాలి. ఎందుకంటే ఉండలు ఉండలుగా ఉండకుండా గుల్లలాగా జల్లించుకొని పక్కకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోని చక్కెర ఒక కప్పున్నర వేరే గిన్నెలో పోసి ఉంచుకోవాలి. అదే కప్పుతో కప్పున్నర నూనె వేరే గిన్నెలో పోసి ఉంచుకోవాలి. నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వాడద్దు, వాసన వస్తుంది కాబట్టి వాడొద్దు. ఇంకో గిన్నె తీసుకొని ఇట్లా రౌండ్గా ఉన్న గిన్నె తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకోవాలి. దాన్ని పక్కకి పెట్టేసుకొని ఇప్పుడు మనం ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, అందులో ఈ నూనె గరిటెతోని పోసుకుంటా కలుపుకోవాలి. నేను రెండు గరిటెల సగం నూనె పోసుకొని కలుపుతున్నా. కలుపుకుంటూ ఇంకా అవసరమైతే ఆయిల్ పోస్తూ కలపాలి. స్పూన్తోని ఊకే కలుపుతూనే ఉండాలి. అలా సాఫ్ట్గా వచ్చేలా కలపాలి. బాగా చిక్కగా కాకుండా బాగా పలసగా కాకుండా అలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో మనం కప్పున్నర చక్కెర పోసుకోవాలి. పోసుకొని హాఫ్ కప్పు నీళ్ళు పోసుకొని దాన్ని పాకం పట్టుకోవాలి. ఇంకోవైపు మిగిలిన నూనె ఉన్నది కదా, అది ఇంకో స్టవ్ మీద పెట్టి అది వేడి చేసుకోవాలి. చక్కెర అయితే కరుగుతుంది చూడండి, పాకం అయితే వచ్చింది. ఇలా తీగ పాకంలాగా రావాలి. హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. అది బాగా కలపాలి. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న శనగపిండి అందులో పోసుకోవాలి. పాకంలో పోసుకొని బాగా నూనెలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడగంటుకుంటుంది. చూడండి, నూనెలో చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు వేడైన నూనెను ఇందులో పోసుకుంటూ కలుపుతూ ఉండాలి. మళ్ళీ కూడా నూనెలో కలిసేటట్టు కలపాలి. మళ్ళీ గరిటెడు నూనె పోసుకోవాలి. అలాగే మళ్ళీ నూనెలో కలిసేటట్టు కలపాలి. మళ్ళీ నూనె పోయాలి. మనం పక్కకు ఉంచుకున్న నూనె మొత్తం అయిపోయేదాకా గరిటెతో పోసుకుంటూ కలుపుతూనే ఉండాలి. గిన్నెకు సపరేటు పిండి అయ్యేంత వరకు అలా పోస్తూ కలుపుతూనే ఉండాలి.
ఇప్పుడు స్టవ్ సిమ్ములో పెట్టి కలుపుతూనే ఉండాలి. ఎంత బాగా కలిపితే అంత బాగుంటుంది. ఆయిల్ పోసుకొని మళ్ళీ కలపాలి. చూడండి, ఇలా దగ్గరికి ఒక ముద్దలాగా వస్తుంది. అప్పుడు ఒక గరిటెడు నెయ్యి వేసుకొని కలపద్దు, ఒక గిన్నెలోకి తీసుకోవాలి. రౌండ్ గిన్నె నేను చూపించిన కదా, అలాంటి గిన్నె తీసుకొని అందులో వేసుకోవాలి. బాగా నొక్కద్దు, నెమ్మదిగా ఇలా అనాలి. పూర్తిగా చల్లారక ముందు కొంచెం వేడి ఉన్నప్పుడే మనం చాక్తోని అలా లైన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. నిలువుగా అడ్డంగా కట్ చేసి ఉంచాలి. చూడండి అలా, ఎందుకంటే ఈజీగా మనకు పీసులు పీసులుగా వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడు పూర్తిగా ఎల్లారింది. ఇంకో ప్లేట్ తీసుకొని దాన్ని పల్టీ చేయాలి. పల్టీ చేసి రెండు మూడు సార్లు అట్లా కొడితే మనకు మైసూర్ పేడ రెడీ. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చూసారా ఎంత చక్కగా కుదిరిందో మైసూర్ పాక్. మనం షాపుల్లో కొన్నట్టుగానే ఉన్నది చూడండి. మధ్యలో తిక్కుగా, అటు సైడ్ ఇటు సైడు లైట్గా ఎంత చక్కగా వచ్చిందో చూడండి మైసూర్ పాక్. మీరు కూడా ఇంట్లో ఇలాగే రెడీ చేసుకోండి. మీరు ఈ వీడియో చూసి మీరు ఈ రెసిపీ చేసిన తర్వాత ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి, లేయర్ లేయర్ లాగా లోపల ఎంత చక్కగా ఉందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ చేసుడు మాత్రం మర్చిపోకండి.